హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ యాదగిరి ధర్మారపు. ఈరోజు మనం మన స్టాల్ గురించి పూర్తి వివరణ తెలుసుకుందాం. అదేంటంటే, మన స్టాల్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లోని మినీ శిల్పారామం, నాగోల్ మినీ శిల్పారామంకి నియర్ బైలో ఉంటుంది. ఉప్పల్ నుండి వచ్చేవాళ్ళు నాగోల్ ఫ్లైఓవర్ ఫస్ట్ యూటర్న్ చేసుకొని వెనక్కి వచ్చిన తర్వాత మినీ శిల్పారామం ఉంటుంది. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే స్ట్రైట్ ఒక హాఫ్ కిలోమీటర్ వస్తే మన ఆర్గానిక్ హెల్త్ హబ్ అనే జ్యూస్ పాయింట్ లభ్యం ఉంటుంది. ఇక్కడ మనం దాదాపు ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతి ప్రాబ్లంకి మనం డైట్ ప్రిపేర్ చేస్తున్నాం, ఫ్రీగానే డైట్ ఇస్తున్నాం. చాలామంది వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకున్నారు. కాబట్టి ఒక్కసారి మీరు మన స్టాల్ని సందర్శించండి, మీకే అర్థమవుతుంది. మన స్టాల్లో నూటికి నూరు శాతం ఆర్గానిక్, ఓన్లీ ఆర్గానిక్ మాత్రమే మేము యూజ్ చేస్తాం. అది వెజిటేబుల్సే కానీ లీఫే కానీ ఏదైనా కానీ. మన దగ్గర అమృతధార అనే జ్యూస్ ఉంటుంది. ఆ జ్యూస్ వచ్చేసి పుదీనా, కొత్తిమీర, తులసి, మునగాకు, కరివేపాకు, పాలకూర, పునర్నవ, పచ్చి పసుపు, ఉసిరి, ఇంకా చాలా రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. అన్నీ న్యాచురలే. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర అన్నీ కూడా న్యాచురల్. షుగర్, ఐస్ అలాంటివి ఏవి కూడా నేను వాడను. కాబట్టి మ్యాక్సిమం మీరు వచ్చి సందర్శించడానికి ట్రై చేయండి. అలాగే మన దగ్గర హెయిర్ ఆయిల్ నూటికి నూరు శాతం పనిచేసే హెయిర్ ఆయిల్. నేను ఎలాంటి ప్రమోషన్ చేసుకోదలుచుకోలేదు. ఆ ప్రమోషన్ ఖర్చు కూడా మీ మీద వేయదలుచుకోలేదు. మీ ద్వారానే ఒకరి ద్వారా ఒకరు తెలుసుకుంటారని నేను ఇంతవరకు ఎలాంటి ప్రమోషన్ చేయలేదు. దాదాపు తీసుకున్న వాళ్ళందరూ పాజిటివ్ ఒపీనియనే చెప్పారు. రెండో విషయం ఏంటంటే ఫారెస్ట్ హనీ, అడవి తేనె, నూటికి నూరు శాతం అడవి తేనె, ఆర్గానిక్ తేనె. ఆర్గానిక్ ఎందుకంటున్నా అంటే అడవుల్లో ఎవరు మందు కొట్టరు కాబట్టి ఆర్గానిక్ తేనె. ఇంకోటి నెయ్యి, ప్యూర్ దేశీ ఆవు నెయ్యి, Gir cow ghee A two grade, అంటే మజ్జిగ ద్వారా చిలికి చేసినటువంటి నెయ్యి, ఇది కూడా లభిస్తుంది. పచ్చి పసుపు పౌడర్, అంటే దుంప కొమ్మలతో చేసినటువంటి పౌడర్, ఈ పౌడర్ కూడా మన దగ్గర లభిస్తుంది. ఈ పౌడర్ని నేను ప్రతి జ్యూస్లో ప్రతి ఒక్కరికి నేను యాడ్ చేస్తూ ఉంటాను. కాబట్టి అందరూ ఆరోగ్యవంతంగా ఉన్నారు. మన దగ్గర ఎవ్వరికి జ్వరాలు, ఎలాంటి క్రానిక్ ప్రాబ్లమ్స్ రాలేదు. కిడ్నీ ప్రాబ్లం నుంచి బయటపడ్డారు, లివర్ ప్రాబ్లం నుంచి బయటపడ్డారు, క్యాన్సర్ నుంచి కూడా బయటపడ్డారు మనం ఇచ్చిన డైట్తోనే. కాబట్టి ఒక్కసారి మా హిస్టరీ చెక్ చేయండి. మన స్టాల్ దగ్గరకు వచ్చి మన కస్టమర్స్నే మీరు డైరెక్ట్ అడగొచ్చు. అడిగితే మీకు తెలిసిపోతుంది మన స్టాల్ ఏంటి ఏందనేది. అందరికీ నమస్కారం. జై హింద్ అండ్ జై భారత్.